పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. వాళ్ళు వీళ్ళు కొట్టుకొని ఉద్యోగుల మీదకి. వీఎంఆర్డీఏలో రాజకీయం, సిబ్బందికి సంకటం. టీడీపీ వైసీపీ మధ్య యుద్ధంలో చిరుద్యోగి బలి. అనుమతులిచ్చి డబ్బులు కట్టించుకున్న VMRDA వెంటనే అనుమతులను రద్దు చేయాలని అధికారులపై ఒత్తిడి. చిల్డ్రన్స్ ఎరీనాకు తాళం, వైసీపీ బ్యానర్లపై ఆర్ఐ సస్పెన్షన్. ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టు VMRDA యంత్రాంగం అంతా కలిసి ఓ ఆర్ఐ మీద తన ప్రతాపం చూపింది. వైసీపీ టీడీపీ మధ్య ప్రతిపక్షం అధికార పక్ష గొడవలు ఏదైనా ఉండొచ్చు, కానీ అలాంటి విషయాల్లో ఓ ఆర్ఐని బలి చేస్తూ ఇప్పటిదాకా చరిత్రలో తీసుకునే నిర్ణయాన్ని తీసుకుంది VMRDA. ఈ వ్యవస్థ మొత్తంలో అతి చిన్న ఉద్యోగం మీద అతిపెద్ద అభియోగం. దానికి సంబంధించిన కారణాలు చెప్పాలంటూ చెప్పడం ఎంతవరకు సమంజసం? అనుమతి ఇచ్చింది ఎవరు? దానికి సంబంధించి చూసుకోవాల్సింది ఎవరు? కానీ ఇవన్నీ వదిలేసి ఓ చిన్న ఉద్యోగి అయిన ఆర్ఐ మీద తన ప్రతాపాన్ని చూపించింది VMRDA. దీనికి సంబంధించి కథనం రాయడానికి ప్రత్యేక కార్నర్ ఏం లేదు. కేవలం ఒక చిన్న ఉద్యోగిపై ఇంత కోపం ఎందుకు, అసలు జరిగిందేదో తెలిస్తే పాఠకులకు మొత్తం అర్థమవుతుంది. టీడీపీ వైసీపీ రాజకీయాల మధ్య ఉద్యోగులు సిబ్బంది నలిగిపోతున్నారు. కరవమంటే కప్పుకు కోపం, విడవమంటే పాము కోపం అన్నట్లుగా ప్రభుత్వ అధికారులు ఉద్యోగుల పరిస్థితి. అధికార ప్రతిపక్ష పార్టీల వ్యూహ ప్రతివ్యూహాల మధ్య ప్రభుత్వ ఉద్యోగులు చితికిపోతున్నారు. తాజాగా వీఎంఆర్డీఏలో రాజకీయం సిబ్బందికి ఉద్యోగ సంకటంగా మారింది. ఇరు పార్టీల మధ్య ఆధిపత్య పోరుతో సిబ్బందిని బలిపీఠమెక్కించారు.
అవసరమైనప్పుడే కనిపించే నిబంధనలు రెవెన్యూ ఇన్స్పెక్టర్పై సస్పెన్షన్ వేటు వేశారు. ఈ నిర్ణయంపై VMRDA చిరుద్యోగులు రగిలిపోతున్నారు. రాజకీయాలకు చిరుద్యోగులను బలి చేయడాన్ని తప్పుపడుతున్నారు. కూటమి ప్రభుత్వంపై ఏడాదిన్నర కాలంలోనే ప్రజా వ్యతిరేకత వ్యక్తమవుతుందని వైసీపీ నేతలు విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఇందులో భాగంగా ప్రభుత్వ కార్యక్రమాలకు వ్యతిరేకంగా నిరసనలు, ఆందోళనలు, మీడియా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతను తమకు అనుకూలంగా మలుచుకోవాలని చూస్తున్నారు. ఇందులో భాగంగా కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకతతో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నుంచి నేతలు, కార్యకర్తలు వైసీపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటనలు గుప్పించారు. సుమారు పద్నాలుగు వందల మంది వైసీపీలో వస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలని నిర్ణయించారు. దీనికోసం VMRDA చిల్డ్రన్ ఎరీనాను బుక్ చేశారు. సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు చేరికల కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఉదయం ఎరీనా ప్రాంగణంలో బ్యానర్లు, ఫ్లెక్సీలతో నింపేశారు. ఇంతలో ఈ విషయం టీడీపీ నేతల చెవిలో పడింది. దీంతో ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి ప్లాన్ వేశారు. వెంటనే కార్యక్రమం జరగకుండా ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలని అధికారులపై ఒత్తిడి చేశారు. దీంతో వారు VMRDA children ఎరీనాలో రాజకీయ ఫ్లెక్సీలు, బ్యానర్లు కట్టకూడదన్న నిబంధనలు తెరపైకి తీసుకొచ్చారు. అప్పటికే కట్టిన వాటిని తొలగించారు. అంతేకాకుండా చిల్డ్రన్స్ ఎరీనా ప్రధాన గేటుకు తాళం వేశారు. దీంతో వైసీపీ నేతలు కొద్దిసేపు గేట్ గేటు ముందు బైఠాయించి ఆందోళన వ్యక్తం చేశారు. అక్కడే చిరకాల తంతును ముగించారు. టీడీపీ వైసీపీ రాజకీయ యుద్ధంలో చివరికి చిరుద్యోగిని బలి చేశారు. VMRDA children's ఎరీనాలో రాజకీయ పార్టీల కార్యక్రమాలకు అనుమతి లేదని, పార్టీల ఫ్లెక్సీలు, బ్యానర్లు కట్టకూడదన్న నిబంధన గతంలోనే వైసీపీకి కానీ ప్రస్తుత కూటమి నేతలకు కానీ గుర్తు లేకపోవడం గమనార్హం. వైసీపీ ప్రభుత్వ హయాంలో అనేక పార్టీ కార్యక్రమాలకు చిల్డ్రన్ థియేటర్ను వినియోగించుకున్నారు. ఆ సమయంలో ఆ పార్టీ జెండాలో నాయకులు ఫ్లెక్సీలతో నింపేశారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కూడా పలు కార్యక్రమాలకు చిల్డ్రన్ థియేటర్ వేదికగా నిలిచింది. ఏడాదిలోనే రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను అక్కడే నిర్వహించారు. ఈ విషయాన్ని అధికార పార్టీ నేతలు విస్మరించినట్లు ఉన్నారు. ఆ సమయంలో కూడా పార్టీ నేతలు, అధినాయకుల బ్యానర్లు, ఫ్లెక్సీలు దర్శనమిచ్చాయి. ఇప్పుడు వైసీపీలో చేరికల కార్యక్రమం ఉందన్న కారణంగా దానిని అడ్డుకునే క్రమంలో అక్కడే రెవెన్యూ ఇన్స్పెక్టర్ why Kiran కుమార్ను బలి చేశారు. వైసీపీ నేతలు ఆన్లైన్లో గెట్ టుగెదర్ పేరుతో చిల్డ్రన్ ఏరినాలో హాల్ను బుక్ చేశారు. దానికి నిర్ణీత రుసుము చెల్లించారు. ఆ కార్యక్రమానికి సదరు రెవెన్యూ ఇన్స్పెక్టర్ అనుమతి ఇవ్వలేదు, డబ్బు తీసుకోలేదు. కేవలం ఫ్లెక్సీలు కట్టిన విషయాన్ని అధికారులకు సమాచారం ఇవ్వలేదన్న నెపంతో ఆర్ఐపై సస్పెన్షన్ వేటు వేయడాన్ని సహచర ఉద్యోగులు తప్పుపడుతున్నారు. అనుమతులిచ్చిన అధికారులను వదిలేసి కేవలం ప్రాంగణం పర్యవేక్షకుడుగా ఉన్న చిరుద్యోగి ఆర్ఐపై కొరడా జులిపించడం కరెక్ట్ కాదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అధికారుల తప్పులను కప్పిపుచ్చుకోవడానికి సిబ్బందిపై చర్యలు తీసుకోవడం ఏంటని, గతంలో కూడా ఇటువంటి కార్యక్రమాల సమయంలో ఫ్లెక్సీలు కట్టిన సమయంలో ఎవరిపై ఎందుకు చర్యలు తీసుకోలేదన్న ప్రశ్నలను లేవనెత్తుతున్నారు. వారి రాజకీయ కక్షలకు తమను బలి చేయడాన్ని ఖండిస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.